We are discussing about functions of the commercial banks. వాణిజ్య బ్యాంకుల విధుల గురించి మనం ఈ క్లాస్లో తెలుసుకుంటాం. ఈ యొక్క ఫంక్షన్స్ ఆఫ్ commercial banks అనేది జూనియర్ ఇంటర్లో మనీ అండ్ బ్యాంకింగ్లో వస్తుంది. అదేవిధంగా 10th class Andhra Pradesh 10th class ఎకనామిక్స్లో money and credit చాప్టర్లో ఇది మనకి టాపిక్ వస్తుంది. Banking is a business activity in which money is collected from the public in the form of deposit and loans are given to the businessman, industrialist, etcetera. కానీ మనీ అనేది, బ్యాంకింగ్ అనేది ఎటువంటి యాక్టివిటీ అంటే పీపుల్ వద్ద నుంచి మనీని కలెక్ట్ చేస్తుంది. డిపాజిట్ల రూపంలో పీపుల్ దగ్గర నుంచి మనీ కలెక్ట్ చేసి ఇండస్ట్రీస్కి కానీ బిజినెస్ మ్యాన్ కానీ లోన్స్ అనేది ఇస్తుంది. అంటే డిపాజిట్ని యాక్సెప్ట్ చేస్తుంది. ఆ యొక్క డిపాజిట్ ద్వారా వచ్చిన మనీని లోన్స్ ద్వారా నీకు వ్యాపారస్తులకు కానీ పారిశ్రామికవేత్తలకు కానీ ఇస్తుంది. కాబట్టి ఇది ఒక బిజినెస్ చేస్తుంది కాబట్టి, మనీతో బిజినెస్ చేస్తుంది కాబట్టి దీన్ని కమర్షియల్ బ్యాంక్స్ అన్నారు. కానీ బ్యాంకింగ్ అనేది అర్థం ఏంటంటే డిపాజిట్ పీపుల్ వద్ద తీసుకుంటుంది, వాళ్ళకి ఎక్కువ రేట్ ఇంట్రెస్ట్ ఇస్తుంది. అదేవిధంగా వాళ్ళకి పీపుల్ వద్ద నుంచి డిపాజిట్ని యాక్సెప్ట్ చేస్తుంది, వాళ్ళకేమో తక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఇస్తుంది. అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ట్రేడర్స్కి కానీ బిజినెస్ మ్యాన్కి కానీ ఇండస్ట్రీస్కి కానీ లోన్స్ ఇస్తుంది, వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకుంటుంది. ఈ రెండింటి మధ్య డిఫరెన్సే బ్యాంక్స్కి వచ్చే ఇన్కమ్. దీన్ని కమర్షియల్ బ్యాంక్స్ అంటారు. బ్యాంక్స్ని అంటే డిపాజిట్ని యాక్సెప్ట్ చేస్తుంది, లోన్స్ ఇస్తుంది. కానీ functions of the commercial banks అంటే accepted deposit and loans అనమాట. During the 17th century, goldsmith in London used to accept deposits from the merchant and others for the safe custody of money. They gave receipts for deposits. These were called goldsmith receipt or warehouse receipts. 17th సెంచరీలో gold Smith, లండన్లోని gold Smith అంటే బంగారం నగలు తయారు చేసేవాళ్ళు. వాళ్ళు డిపాజిట్ని వ్యాపారస్తుల వద్ద తీసుకుంటారు, వాళ్ళు దాని దగ్గర ఉంచుకుంటారు. దాని కొరకు వాళ్ళు రిసిప్ట్ ఇస్తారు. ఈ రిసిప్ట్ని gold smith receipts, warehouse receipts అని చెప్పి అంటారు. లండన్లో ఈ బ్యాంకింగ్ బిజినెస్ అనేది స్టార్ట్ అయిందనమాట.
ఆ టైంలో స్వర్ణకారులు ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి స్వర్ణకారులు ఏం చేస్తారంటే వ్యాపారస్తుల వద్ద నుంచి డిపాజిట్ని యాక్సెప్ట్ చేస్తారు, వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు, వాళ్ళకి రిసీప్ట్ ఇస్తారు. గోల్డ్ స్మిత్ రిసీప్ట్స్ అంటారు వీటిని, వేర్ హౌస్ రిసీప్ట్స్ అని చెప్పి అంటారు. ఇంతకుముందు రాజుల వద్ద దాచిపెట్టుకునేవాళ్ళు బంగారాన్ని, దేవాలయాల వద్ద దాచిపెట్టుకునేవాళ్ళు. రాజులు, దేవాలయాలు ఇవన్నీ కూడా నీకు బ్యాంకులుగా పనిచేసేవి. ఆ తర్వాత ఈ గోల్డ్ మర్చెంట్స్ వచ్చేసి నీకు బ్యాంక్స్గా వాళ్ళు తయారయ్యారు. ఎందుకంటే వాళ్ళు డిపాజిట్ యాక్సెప్ట్ చేస్తారు, రిసీప్ట్ ఇస్తారు కాబట్టి వాళ్ళే కాలక్రమేణా బ్యాంక్స్గా మారారు. In the next stage goldsmith become money lender, they were become the bankers. They perform functions of banking, receiving deposits and giving loans. కాబట్టి ఆ తర్వాత నిదానంగా కాలక్రమేణా ఈ గోల్డ్ స్మిత్ స్వర్ణకారులు అంటారు, వీళ్ళు వచ్చేసి వడ్డీ వ్యాపారస్తులుగా మారారు, వీళ్ళే బ్యాంకర్స్గా మారారు. వీళ్ళు డిపాజిట్ని యాక్సెప్ట్ చేస్తారు, లోన్స్ ఎవరికి కావాలంటే లోన్ ఇస్తారు. మొట్టమొదటిగా first Indian commercial bank in 1806 established Bank of Bengal. The first Indian commercial bank established in 1806, the name of Bank of Bengal. 1806లో మన భారతదేశం యొక్క మొదటి కమర్షియల్ బ్యాంక్ వచ్చి బ్యాంక్ ఆఫ్ బెంగాల్. కాబట్టి బ్యాంక్ ఆఫ్ బెంగాల్ అనేది మన ఇండియాలో ఫస్ట్ కమర్షియల్ బ్యాంక్ అని చెప్పచ్చు. ఇది కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంట్. ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లో ఉండే విధంగా ఇంట్రడక్షన్ వస్తుంది. కమర్షియల్ బ్యాంక్స్ యొక్క ఫంక్షన్స్ ఏంటి? The banks accept deposit from the public at lower rate of interest and lend money to the needy people at high rate of interest. బ్యాంకులు అనేవి పీపుల్ వద్ద నుంచి డిపాజిట్లను స్వీకరిస్తాయి, వాళ్ళకేమో 6% ఇస్తుంది. అదే నీకు ఏమన్నా లోన్ అడిగితే లోన్లు ఇస్తుంది వ్యాపారస్తులకి, పారిశ్రామికవేత్తలకి, వాళ్ళ దగ్గర 10% తీసుకుంటుంది. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ కమర్షియల్ బ్యాంక్స్కి వచ్చే ప్రాఫిట్. కానీ బ్యాంక్స్ అనేవి బిజినెస్ చేస్తాయి కాబట్టి వీటి కమర్షియల్ బ్యాంక్స్ అని చెప్పి అన్నారు. The main functions of the commercial banks accepting deposits and giving loans. కాబట్టి డిపాజిట్ని యాక్సెప్ట్ చేయడం, లోన్స్ అనేది ఇవ్వడం అనేది కమర్షియల్ బ్యాంక్స్ యొక్క ఫంక్షన్స్గా మనం చెప్పచ్చు. యాక్సెప్టెన్స్ ఆఫ్ డిపాజిట్, డిపాజిట్లను స్వీకరించడం. One of the important function of the commercial banks is accepting deposit. వాణిజ్య బ్యాంక్ యొక్క మొట్టమొదటి యొక్క ఫంక్షన్ ఏంటంటే డిపాజిట్ని యాక్సెప్ట్ చేయడం. There are several kind of deposit. Deposit అనేక రకాలు ఉన్నాయి. Fixed deposits or term deposit, కాలపరిమితి డిపాజిట్లు అంటారు. Next recurring deposit, cumulative deposit, తర్వాత saving deposit, next current deposits.
వీటిని డిమాండ్ డిపాజిట్లు అని చెప్పి అంటారన్నమాట. First fixed deposits or term deposit. Fixed deposit మనకు తెలుసు. ఒక సర్టన్ పీరియడ్ ఆఫ్ టైం ఒకవేళ బ్యాంకులో డిపాజిట్ చేస్తే సర్టన్ పీరియడ్ అయిన తర్వాతనే మనము తీసుకోవాలి. ఇప్పుడు వన్ ఇయర్కి మనం డిపాజిట్ చేసామనుకో, వన్ ఇయర్ తర్వాత తీసుకోవాలి, మధ్యలో ఇవ్వరు. 3 ఇయర్స్ తీసుకున్నామనుకో, 3 ఇయర్స్ తర్వాతే మనం డబ్బులు తీసుకోవాలి, మధ్యలో ఇవ్వరు. 5 ఇయర్స్ చేస్తే మనకి 5 ఇయర్స్ తర్వాతే తీసుకోవాలి. దీన్ని బట్టి డ్యూరేషన్ పీరియడ్ అనేది ఫిక్స్డ్ పీరియడ్ పెరుగుతూ ఉంటే, డిపాజిట్ యొక్క పీరియడ్ ఎక్కువగా కానీ ఉంటే ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఇస్తారు. అదే నీకు డిపాజిట్ పీరియడ్ తక్కువగా ఉంటే తక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఇస్తారు. అంటే టైం ప్రకారం, టైం బేస్డ్ ఆధారంగా ఇంట్రెస్ట్ రేట్ అనేది పే చేస్తారు. కాబట్టి ఫిక్స్డ్ డిపాజిట్ ఆ టర్మ్ డిపాజిట్, కాల పరిమితి డిపాజిట్లు. ఈ డిపాజిట్లని కస్టమర్స్ వచ్చి ఆ యొక్క బ్యాంకర్లు, బ్యాంక్ కస్టమర్లు వచ్చేసి బ్యాంక్ వినియోగదారులు ఒక స్థిరమైన సమయానికి వాళ్ళు చేస్తారు, స్థిరమైన కాలానికి చేస్తారు. నీకు ఓ సంవత్సరంకి అయితే ఇంట్రెస్ట్ రేటు, వడ్డీ రేటు వచ్చేసి తక్కువగా ఉంటుంది. 5 ఏళ్ళకైతే వడ్డీ రేటు ఎక్కువగా ఉంటుంది. These deposits made by customer for a specific period. The deposits amount repayable after stipulated period along with interest. కాబట్టి ఒక పర్సన్ వచ్చి బ్యాంకులో 5 సంవత్సరాలుగా డిపాజిట్ చేస్తే ప్రిన్సిపల్ అమౌంట్ ప్లస్ ఇంట్రెస్ట్ రేట్తో పాటు మొత్తం కూడా ఇస్తారనమాట. ఇక్కడ ఒక్కొక్క బ్యాంకులో అసలు డిపాజిట్ ఎంత ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది. 3rd January 2025 update ప్రకారంగా కెనరా బ్యాంక్ వచ్చి Canara Bank, State Bank of India, Punjab National Bank 444 డేస్కి 7.25% ఇంట్రెస్ట్ ఇస్తుంది. అంటే 444 డేస్ కాబట్టి 444 డేస్ 7.25% ఇస్తుంది. Next Bank of India, Bank of Baroda, Indian Bank వచ్చి 400 డేస్కి 7.25% ఇస్తుంది అనమాట. కెనరా బ్యాంక్ వచ్చేసి ఈ యొక్క ట్యాక్స్ బాండ్స్ అనేది ఏర్పాటు చేసింది. అది 3 to 5 ఇయర్స్కి 7.4% ఇస్తుంది అనమాట. కాబట్టి నీకు ఈ 440 డేస్కి 7.25%, 400 డేస్కి 7.25% ఇస్తుంది. కాబట్టి next cumulative, recurring deposits or cumulative deposit. The people who get regular income, salary person open the account. Money is to be deposited every month. No withdrawals are allowed. The banks allow compound rate of interest on them. ఇంకా రికరింగ్ డిపాజిట్లు. రికరింగ్ డిపాజిట్లు అంటే రెగ్యులర్గా ఇన్కమ్ వచ్చిన వాళ్ళు, జీతాలు తీసుకునే వాళ్ళు ఈ అకౌంట్లో డిపాజిట్ ప్రతి నెల కూడా కొంతంత అమౌంట్ వేస్తుంటారు. పోస్టల్ డిపాజిట్స్ అంటారు. కాబట్టి ఈ పోస్ట్ మనము 5 ఏళ్ళ సమయంలో నెలకి 500 500 రూపాయలు కట్టుకున్నామంటే 500 12 6,000, 6,000 ఇంటూ 5 ఏళ్ళు 30,000, 30,000కి వడ్డీ వేసి కాంపౌండ్ ఇంట్రెస్ట్ రేట్ ఇస్తారు. అంటే వన్ ఇయర్కి ఎంత వడ్డీ ఇస్తారు, ఆ వడ్డీ మీద కూడా మళ్ళీ వడ్డీ ఇస్తారు. అలా వడ్డీ ఇస్తే దాన్ని కాంపౌండ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని చెప్పి అంటారు. కాబట్టి నెల నెల రెగ్యులర్ ఇన్కమ్ ఉండేవాళ్ళు, ఆ యొక్క శాలరీస్ పీపుల్ వచ్చేసి ఈ యొక్క రికరింగ్ డిపాజిట్ ఓపెన్ చేస్తారు. మంత్లీ వాళ్ళు కొద్ది కొద్దిగా కట్టుకుంటారు. 5 ఏళ్ళ తర్వాత వాళ్ళు మొత్తం డబ్బులు డ్రా చేసుకుంటారు. అంటే కాంపౌండ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే ఒక సంవత్సరంకి నీకు 6,000కి 6,000 6 7,500, ఆ 1,000 కూడా మళ్ళీ ఇంట్రెస్ట్ వేస్తారు. దాన్ని కాంపౌండ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని చెప్పి అంటారన్నమాట. ఈ యొక్క రికరింగ్ డిపాజిట్లో State Bank of India 6.5% 7% per annum ఇస్తుంది. HDFC bank 4.5% 7.4% per annum. Indian bank 6.25% 6.3% ఇస్తుంది. సీనియర్ సిటిజన్స్కి 6.75% 6.8% వస్తుంది. కాబట్టి యావరేజ్గా 6 to 7% ఉంటుంది. ఈ రికరింగ్ డిపాజిట్స్ అన్ని బ్యాంకులు కానీ చూసామంటే యావరేజ్గా నీకు 6 to 7-8% ఉంటుంది. కాబట్టి రికరింగ్ డిపాజిట్లో విత్డ్రాల్స్ అనేవి ఉండవు. ప్రతి నెల కట్టుకోవాలి. ఆఫ్టర్ సర్టెన్ పీరియడ్ అయిన తర్వాత నీకు డబ్బులు అనేది ఇంట్రెస్ట్తో పాటు కాంపౌండ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో నీకు ఇస్తారనమాట. ఇంకా సేవింగ్ డిపాజిట్లు, సేవింగ్ ఎస్బీ అకౌంట్ అనమాట. కరెంట్ డిపాజిట్లు అంటే డిమాండ్ డిపాజిట్లు అంటారు. Saving deposit, people keep the small saving in saving deposit. Bank pays certain percentage of interest around 4% on this deposit, 2.6% to 8.8% per annum depending on balance maintained. Saving deposit అంటే పీపుల్స్ వచ్చి తమ యొక్క small savings deposit, small savings ఇందులో వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మామూలుగా బ్యాంక్ స్టార్ట్ చేయాలంటే వాళ్ళకి డిపాజిటర్ కావాలి. అందువల్ల చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఆ యొక్క ఫస్ట్ ఒక బ్యాంక్ ఒక ప్లేస్లో స్టార్ట్ చేశారు. ఫస్ట్ వచ్చే చుట్టుపక్కల ఉండే వాళ్ళు అకౌంట్ ఓపెన్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఉండే డబ్బులు ఆ బ్యాంకులో దాచుకుంటారు. ఇంట్లో పెట్టుకుంటే ఇంట్రెస్ట్ ఏమి ఇవ్వరు. అది వాళ్ళు అదే బ్యాంకులో వేసుకుంటే ఎప్పుడు కావాలంటే 10 రోజుల తర్వాత, 20 రోజుల తర్వాత డబ్బులు తీసుకోవచ్చు. అది ఇంట్లో ఉంటే ఇంట్రెస్ట్ రాదు. కాబట్టి పక్కనే కానీ బ్యాంక్ ఉంటే వాళ్ళ బ్యాంకులో వేసుకుంటారు. అట్లా బ్యాంకులు ఆకర్షిస్తాయన్నమాట ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా. సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ అని చెప్పి అంటారు. ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నారు, స్కాలర్షిప్ అమౌంట్ అంతా కూడా ఎస్బీఐ అకౌంట్లో పడదు. అదేవిధంగా గవర్నమెంట్ బెనిఫిట్ స్కీమ్స్ వస్తుంది, వాటికంతా కూడా ఎస్బీఐ అకౌంట్ అనేది ఉండాలి. అట్లా ప్రతి ఒక్కరు కూడా బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీగా ఉంటే అందులో అమౌంట్ పడుతుంటుంది. ఇక్కడ మినిమం వచ్చి ప్రతిరోజు పోయి తీసుకోకూడదు, వారానికి ఒకసారి కానీ 10 రోజులకు ఒకసారి కానీ మినిమం మంత్లీ 4-5 సార్లు మాత్రమే తీసుకోవాలి. ప్రతిరోజు పోయి తీసుకుంటే నీకు ఇంట్రెస్ట్ ఇవ్వరనమాట. ఇక్కడ డిపెండింగ్ ఆన్ డిపాజిట్స్ని బట్టి ఇంట్రెస్ట్ రేట్ మారిపోతుంది. అంటే నీకు 1 ల్యాక్ నుంచి 5 ల్యాక్స్ డిపాజిట్ కానీ ఉంటే బంధన్ బ్యాంక్ 6% ఇస్తుంది. డిబిఎస్ బ్యాంక్ వచ్చి 4 to 5 lakhs 7% ఇస్తుంది. స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్స్ అన్ని కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్లు ఇస్తాయి. 1 ల్యాక్ నుంచి 5 ల్యాక్స్ డిపాజిట్ మెయింటైన్ చేయాలి, అప్పుడు బంధన్ బ్యాంక్ 6% ఇస్తుంది. అదేవిధంగా డిబిఎస్ బ్యాంక్ వచ్చి 4 నుంచి 5 ల్యాక్స్ ఎప్పుడు బ్యాలెన్స్ పెట్టుండాలి, 7% ఇస్తుంది. అంటే స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులంతా కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఇస్తాయి. అదే మామూలుగా మన వాళ్ళు 1000 రూపాయలు బ్యాంకులు 1000 రూపాయలు మెయింటైన్ చేయాలంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఇవ్వరు, అంటే ఇంచుమించు 2% 3% ఇస్తుంది. అదే డిపెండింగ్ ఆన్ బ్యాలెన్స్, ఎక్కువ బ్యాలెన్స్ ఎక్కువగా కనుక ఒక్కొక్క బ్యాంకు ఎక్కువ పెర్ యానం వచ్చి ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఇస్తుంది. Current deposit. Current deposit. These deposits are called demand deposits. These deposits can be withdrawn by the depositor at any time. The traders and business people operate this kind of account. Banks do not pay any interest on this account. ఈ యొక్క కరెంట్ అకౌంట్ని డిమాండ్ డిపాజిట్లు అంటారు. ఈ కరెంట్ అకౌంట్ ఏంటంటే నీకు ఈ యొక్క డిపాజిట్స్ వచ్చేసి ఎప్పుడైనా సరే వ్యాపారస్తులు కానీ బిజినెస్ పీపుల్ కానీ డ్రా చేసుకోవచ్చు. అంటే వ్యాపారస్తులు, ఈ యొక్క వ్యాపారస్తులు అదేవిధంగా వర్తకులు వీళ్ళందరూ కూడా ఈ యొక్క అకౌంట్ ఓపెన్ చేస్తారు. అంటే వాళ్ళ బిజినెస్కి సంబంధించి ట్రాన్సాక్షన్స్ అంతా ఎక్కువగా జరగాలి, లక్షలతో జరుగుతుంటుంది. ఒక 10 లక్షలు వాళ్ళు వేస్తారు. 10 లక్షలు వేసే అకౌంట్లో 10 మందికి లక్ష లక్ష రూపాయలు వాళ్ళు చెక్కులు ఇస్తారు. ఆ విధంగా చెక్కులు ఇచ్చినప్పుడు ఆ చెక్కులు గల్లోళ్ళు చెక్కులు ఆ డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేసుకుంటారు. ఆ డబ్బులు చేతితో తీసుకోకొని పోయి వాళ్ళ బ్యాంకులో వేసుకోకుండా చెక్కులు ఇస్తారు. ఆ చెక్కులు వాళ్ళు తీసుకుని వాళ్ళ అకౌంట్లో వేసుకుంటారు. అంటే ఒక అతను State Bank of India account ఉంది అతనికి, అతను వచ్చేసి 1,00,000 రూపాయలు 10 లక్షల రూపాయలు చెక్కులు ఇచ్చేస్తాడు అందరికి. ఒకరు కెనరా బ్యాంకు, ఒకరు బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఒకరు ఇండియన్ బ్యాంకు, కోటక్ మహీంద్రా బ్యాంక్, HDFC bank అందరికి ఇస్తారు. వాళ్ళు వాళ్ళ బ్యాంకుల్లో డిపాజిట్ చేసుకుంటారు. అంటే నీకు వ్యాపారం ట్రాన్సాక్షన్స్ అంతా కూడా బాగా అనుకూలంగా జరిగేదానికి, వాళ్ళకి ఈజీగా ఉండేదానికి ఈ యొక్క డిమాండ్ కరెంట్ డిపాజిట్స్ అనేవి ఉపయోగపడతాయి. ఈ కరెంట్ అకౌంట్ హోల్డర్స్కి ఇది మెయింటైన్ చేస్తుంటారు. దీనికి ఇంట్రెస్ట్ ఇవ్వదు గవర్నమెంట్ ఈ యొక్క బ్యాంకులు. కాకపోతే వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని పెంచుకునేదానికి, ట్రాన్సాక్షన్స్ ఎక్కువ అనేదానికి ఇది ఉపయోగపడుతుంది. దీనికి యొక్క కరెంట్ అకౌంట్ డిపాజిట్స్కి ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ ఉంటుంది. ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ అంటే అమౌంట్ బ్యాంకులో తక్కువ ఉన్నా కూడా ఆ చెక్కుని యాక్సెప్ట్ చేస్తుంది. అంటే అకౌంట్లో 1,00,000 రూపాయలు ఉందనుకో, 2 లక్షలు కానీ చెక్కు రాశారనుకో, 1 లక్ష రూపాయలు ఎక్స్ట్రా ఇస్తుంది. మళ్ళీ వాళ్ళు 1 లక్ష రూపాయలు అకౌంట్లో వేస్తే ఎంతకాలం వాడుకుంటారో దానికి ఇంట్రెస్ట్ ఇస్తుంది. కాబట్టి ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ అనేది కరెంట్ అకౌంట్ డిపాజిట్స్ మాత్రమే ఇస్తారు. కాబట్టి డియర్ వ్యూయర్స్, నా యొక్క కంటెంట్ కానీ నచ్చితే మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, బెల్ ఐకాన్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కంటెంట్ అంతా మీకు అందుతుంది, యూస్ఫుల్గా ఉంటుంది. నా ఛానల్ని కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.